మేడం, పెద్దలు అనే సామెత ఒకటి ఉంది కదా, మొక్కే వంగంది మానే వంగన అని చెప్పి. ఈరోజు ఏంటంటే ఇప్పుడు వీళ్ళిద్దరు తల్లిదండ్రులుగా వీళ్ళు మాట్లాడేటటువంటి తీరు ఈరోజు మనం చూస్తున్నాం. అంటే ఏంటంటే ఇక్కడ పిల్లలు ఈ స్థాయిలో ఇక్కడ మాట్లాడుతున్నా కూడా తల్లిదండ్రుల మీద మీ మీదకి లేచి లేచి వస్తున్నారమ్మా కొట్టడానికి. అంటే ఇక్కడ కొట్టడానికి లేచినటువంటి వాళ్ళు ఇంట్లో మిమ్మల్ని కొట్టలేదా, లేదంటే రేపొద్దున ఇంట్లో చంపబోరా?
మస్తు సార్లు వచ్చినారు కొట్టడానికి, మస్తు సార్.
సో నేననే ఒక నిమిషం నేను చెప్పేది వినండి. ఇప్పుడు ఈ పరిస్థితికి రావటానికి తల్లిదండ్రులు అంటారు ఏంటండి పిల్లలు అంటే కనుక వీళ్ళు ఎదురింట్లోనో పక్కింట్లోనో పుట్టలేదు, మీ చేతుల్లోనే మీ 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 కడుపునే పుట్టారు ఈ పిల్లలు. మొక్కే వంగంది మానే వంగన. మీరు చేసుకునేటటువంటిది ఒక మామూలు కూలి పని, మీరు చేసుకునేటటువంటిది కాయ కష్టం చేసుకుని బతికారు. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏమొచ్చిందంటే ఊరికూరికే మీరు ఏం చేశారంటే కనుక మీ కష్టం ఏ స్థాయిలో కష్టపడ్డారు అనేది మీరు ఎక్కడ పిల్లలకు చూపెట్టడానికి ఇష్టపడలేదు. అది మీరు కట్టుకున్న బట్టలు, వాళ్ళు కట్టుకున్న బట్టలు, మీరు మాట్లాడే తీరు, వాళ్ళు మాట్లాడే తీరు, వాళ్ళు ఏంటంటే పులిని చూసి నక్క వాతలు వేసుకున్నట్టుగా వాళ్ళు ఏదో లోకంలో పెరుగుతున్నారు. ఈ లోకం ఇలా పెరగచ్చు అనేటటువంటిది ఇండైరెక్ట్ గా చూపెట్టింది మీరే.
మేం కష్టపడినా వాళ్ళు కష్టపడకూడదని పెంచాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నేను చెప్పిన తర్వాత ఇక్కడ ఈరోజు ఇలా తయారయ్యారు అంటే ఏంటంటే ఎక్కడా కూడా మేము మట్టి పని చేసుకుంటున్నాం, కూలి పని చేసుకుంటున్నాం, మేము 10 రూపాయలు సంపాదించడానికి మేము ఎంత కష్టపడవలసి వచ్చింది అనేటటువంటిది మీరు తెర వెనకాతల కష్టపడ్డారు. కానీ వాళ్ళ కళ్ళెదురుగుంటే మీరు చెమట ఊడ్చినట్టుగా ఎక్కడా చూపెట్టలేదు. ప్రతిరోజు నేను ఒకటే చెప్తాను, అమెరికాలోని, యూకేలోని, యూరోపియన్ కంట్రీస్లో, చైనాలో కూడా తల్లిదండ్రులు ఏ స్థాయిలో కష్టపడుతున్నారని చెప్పి పిల్లల్ని వాళ్ళతో పాటు తీసుకుపోతారు. తీసుకుపోయి ఒక కూలోడు ఏం పని చేస్తున్నాడు, రోడ్లు ఊడ్చేటటువంటి వ్యక్తి ఏం చేస్తున్నాడు, ఒక ఆటో డ్రైవర్ ఏం చేస్తున్నాడు అని చెప్పి దగ్గరుండి ఆ పిల్లలకి అది చూపెడతారన్నమాట. అంటే ఏంటంటే పిల్లలు మనం ఏమనుకుంటాం మన సైకాలజీలో, అరే ఎందుకురా నేను కష్టపడ్డాను కదా, నా కష్టం నీకెందుకురా, నువ్వు సుఖపడు అని అనుకుంటారు. ఈ కాన్సెప్ట్లోని ఈ సైకాలజీలోనే తప్పు ఉంది ఇక్కడ. అదే ప్రధానం. అడగందే ఇచ్చారు మీరు. ఈ రోజు ఏంటంటే కొండమే కోతిని తీసుకురమ్మంటున్నారు వాళ్ళిద్దరు. ఇదేంటంటే అంచెలంచెలుగా అంచెలంచెలుగా అంచెలుగా ఒక పెన్ ఇచ్చారు, ఒక షూ ఇచ్చారు, ఒక షర్ట్ ఇచ్చారు, ఒక బండి ఇచ్చారు, ఒక ఫోన్ ఇచ్చారు. ఆ తర్వాత ఏం కావాలి? కావాల్సినటువంటి లవర్ వెనకాతలు ఉంది, ఇప్పుడు దాన్ని పోషించాలి కాబట్టి మీ ఆస్తి ఇచ్చి మీ ఇల్లు తాకట్టు పెట్టి డబ్బులు ఇమ్మంటున్నారు. సో వాళ్ళు ఈ రోజు ఈ స్థాయిలో అడిగారు అంటే కనుక ఏమేమి మీరు అడగకుండానే ఇచ్చారు, ఏమేమి పోటీ పడ్డారు మీరు వాళ్ళతో పాటు. ఏంటంటే మీరు పోటీ పడ్డారు, అరే వీళ్ళు కష్టం వస్తుందేమో, వీళ్ళు అడిగేస్తారేమో, వీళ్ళు అడగకముందే మనం ఇచ్చేయలేమో, వీళ్ళు నలుగురు చిన్న చూపు చూపిస్తారేమో, వీళ్ళు పేదరికంలో ఉండేటటువంటి పిల్లలుగా వేరే వాళ్ళకి కనిపిస్తారేమో, వీళ్ళు పేదరికంలో ఉండే పిల్లలుగా కనిపించకుండా మనం కూడా జాగ్రత్త పడాలి కాబట్టి వీళ్ళు ఏది అడిగితే అది ఇద్దాము అనేటటువంటి పరిస్థితిలోకి మీరు వెళ్ళటం వల్ల ఈరోజు ఈ స్థాయిలో మాట్లాడుతున్నారు వాళ్ళు. అర్థమవుతుంది కదండి? అంటే పేరెంటింగ్ని వేలు ఎత్తి చూపెడతారా అండి అంటే కనుక ఇక్కడ రెండు అంశాలండి. ఇప్పుడు ఏంటంటే దురదృష్టం కొద్దీ మన కల్చర్లో ఏంటంటే ఈ పాశ్చాత్య ధనం అనేటటువంటిది వచ్చేసింది, వెస్టర్న్ ఇన్ఫ్లుయెన్స్ అనేది వచ్చేసింది. ఈ షర్ట్ వేసుకుంటే ఇంకో షర్టు, ఈ ప్యాంట్ వేసుకుంటే ఇంకో ప్యాంటు, ఈ షూ వేసుకుంటే ఇంకో షూ, ఈ ఫోన్ కాకపోతే ఇంకో మోడల్ ఫోన్, వాడి చేతిలో ఉంది, వీడి చేతిలో ఉంది, వాళ్ళందరి చేతుల్లో ఉంది, నా చేతిలో ఉండేటటువంటి డబ్బా ఫోన్, నేను సైకిల్ మీద వెళ్తున్నాను కాబట్టి నాకు మోటార్ సైకిల్ కావాలి, నాకు మోటార్ సైకిల్ ఉంటే నాకు కారు కావాలి అనేటటువంటిది ఏదైతే ఈ కంపారిజన్ వచ్చేసిందో ఈ సమాజంలో, అది ఎవరు తప్పు అనేటటువంటిది మనం తర్వాత మాట్లాడుకుందాం. దీంతో చూసేటప్పటికి వీళ్ళు ఏంటంటే విర్రవీగిపోతున్నారు. వీళ్ళకి at the end of the day వీళ్ళకి కావాల్సింది ఏంటంటే, ఎంత కఠినంగా మీరు మాట్లాడుతున్నారంటే, ఏ స్థాయిలో వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అయ్యారు అంటే కనుక అమ్మాయి అబ్బాయి. నాకేంటంటే యూజువల్గా ఆడపిల్లలకి, యూజువల్గా టీనేజ్లో ఉండే ఆడపిల్లలు ఎంతో కొంత సున్నితమైన మనస్తత్వం ఉంటుంది. ఇంత కఠినంగా మాట్లాడరు. అయితే వీడన్నా అమ్మాయిని ఆ స్థాయిలో ఇన్ఫ్లుయెన్స్ చేయాలి, లేదంటే ఆ అమ్మాయి వెనకతలు ఉన్న ఆ బాయ్ ఫ్రెండ్ అయినా ఈ అమ్మాయిని ఆ స్థాయిలో ఇన్ఫ్లుయెన్స్ చేయాలి, లేదంటే వీళ్ళిద్దరు కూడబలుక్కుని ఈ లెవెల్లో మనం ప్రెషర్ పెట్టకపోతే కనుక వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తి మనం లాక్కోలేం, లాక్కోలేకపోతే మనం సుఖపడలేము. అంటే దీనికి ఏంటంటే సుఖానికి బానిస అయిపోయారు వీళ్ళిద్దరు. సుఖానికి, సంతోషానికి, ఈజీగా డబ్బులు వచ్చేటటువంటి తత్వానికి, ఈజీగా గిఫ్ట్లు వచ్చేటటువంటి తత్వానికి వీళ్ళు బానిసలయ్యి చదువును కాస్త అటక మీద పెట్టి ప్రేమని మమకారాన్ని కాలుతో ఇలా తొక్కేశారు వీళ్ళిద్దరు. అది ఆ లెవెల్కి వెళ్ళిపోయింది ఈ సైకాలజీ. అయితే ఏంటంటే ఎంత కాదనుకున్నా కూడా వీళ్ళు పిల్లలు, వీళ్ళు క్రిమినల్స్ అంటామా? వీళ్ళు చేయకూడనటువంటి నేరాలు వచ్చారు. అఫ్ కోర్స్ చంపేస్తాము, పొడి చేస్తాము, నరికేస్తాము అనేటటువంటి మాటలకి ఖచ్చితంగా శిక్ష పడాలి. అయితే నేను అనేది ఏంటంటేనమ్మా, సైకాలజీలో ఇలాంటి పిల్లల్ని కాండక్ట్ డిసార్డర్స్ అంటూ ఉంటారు. కాండక్ట్ అంటే వ్యవహార శైలి. మీకు తెలియదు కాబట్టి పిల్లలు మీకు చెప్తున్నాను వినండి. ఈరోజు మీరు కాండక్ట్ డిసార్డర్ అంటే ఏం డాక్టర్ గారు, మేము ఇక్కడ రావటమే ఇష్టం లేదు, పైగా మీరు ఏంటంటే ఇక్కడ కూర్చోపెట్టి మాకు ఒక డయాగ్నోస్ చేసి మమ్మల్ని పిచ్చోళ్ళు లెక్కను చూపెడుతున్నారా అంటే కనుక, నిజంగా ప్రపంచంలో జరిగేటటువంటి హత్యలు, మానభంగాలు, భయంకరమైనటువంటి అరాచకాలు అన్నీ కూడా ఇక్కడి నుంచే ఆవిర్భవిస్తాయి, ఈ తత్వాన్ని నుంచే. దాన్నే కాండక్ట్ డిసార్డర్ అంటే. అంటే లెక్కలేనితనం, సున్నితమైనటువంటి మనస్తత్వం కోల్పోవటం, ఎక్కడ జాలి దయ అన్నది లేదు, అమ్మ లేదు, ఆలి లేదు, ఎవ్వరూ లేదు, నాకు కావాల్సినటువంటి నా సుఖం దొరక్కపోతే కనుక నేను ఏ స్థాయి వరకు వెళ్ళిపోతాను అనేటటువంటి వ్యక్తిత్వం ఈరోజు. కని పెంచినటువంటి తల్లిదండ్రులతో వీళ్ళు ఇలా వ్యవహరిస్తే రేపొద్దున ఇతను చేసుకోపోయేటటువంటి భార్య, ఆ అమ్మాయి చేసుకోపోయేటటువంటి భర్త, రేపొద్దున ఏదైనా ఒక కారణం చేత వీళ్ళకి కావాల్సినటువంటి సుఖాన్ని కానీ సంతోషాన్ని కానీ ఇవ్వలేకపోతే ఈరోజు ఇక్కడ చూపెట్టేటటువంటి అరాచకం అక్కడ చూపెడతారు. ఎందుకంటే కనుక ఆ సుఖం సంతోషం గురించి వీళ్ళు నమ్ముకున్నటువంటి ఏకైక ఆయుధం ఏంటంటే అరాచకం, విచ్చలవిడితనం, నోటుకొచ్చింది మాట్లాడటం, అవసరమైతే చెయ్యెత్తి కొట్టబోవటం. మా ఎదురుగుంటారే కొట్టబోవటానికి లేచినటువంటి ఈ వ్యక్తి రేపొద్దున ఇంట్లోనే ఈ ప్రతాపం చూపెడతాడా? ఆవిడ కూడా బయట కూడా ఈ ప్రతాపం చూపెడతారా? ఎక్కడన్నా చూపెట్టచ్చు. దీన్నే కాండక్ట్ డిసార్డర్ అంటూ ఉంటాం. తల్లిదండ్రులందరికీ కూడా పేరెంట్ టీచర్ మీటింగ్స్లో కానీ లేదంటే స్కూల్లో విద్యాపకులను కానీ అందరూ మేమేమని చెప్తామంటే ఇది చిన్నప్పటి నుంచే పసిగట్టండి అని అంటూ ఉంటాం. పిల్లల్లో ఉండేటటువంటి ఈ చిన్నపాటి ఆలోచన శైలు పసితనంలోనే మనం పసిగట్టాలి. ఏడో తరగతో మీ అబ్బాయి మీ అమ్మాయి సడన్గా ఈ రోజు వచ్చి ఇద్దరు లవర్లను తీసుకొచ్చి ఇలా మాట్లాడుతున్నారని నేను అనుకోనమ్మా. వీళ్ళ యొక్క ఆలోచన శైలి ఇప్పుడు మారటం కాదు, ఎప్పటి నుంచో మారింది. వీళ్ళని మార్చినటువంటి ఆ ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే సుఖపడేటటువంటి మనస్తత్వం, సుఖాలకు అలవాటు పడటం. ఆ క్షణంలోనే వీళ్ళ వెచ్చలవిడితనం పెరుగుతుందా, చదువు మీద ధ్యాస పెడుతున్నారా లేదా, వీళ్ళు స్కూల్కి కానీ కాలేజీకి కానీ టైంకి వెళ్తున్నారా లేదా, వీళ్ళ అటెండెన్స్ ఎలా ఉంది, వీళ్ళ స్నేహితులు ఎవరెవరు ఉన్నారు, వీళ్ళు ఎలాంటి వాళ్ళతో మాట్లాడుతున్నారు, వీళ్ళు ఏమైనా లేనిపోని అలవాట్లకి ఏమైనా బానిసలు అయ్యారా, ఇవన్నీ కూడా తల్లిదండ్రులు చిన్న వయసు నుంచే పిల్లల్లో కనిపెట్టవలసినటువంటి అవసరం ఈ రోజు చాలా ఉంది. అలాగే టీచర్స్ కూడా, వీడు ఎందుకు కాలేజీకి రావట్లేదు, వీడి మార్కులు ఇంత ముందు తెలివైన వాడు అనుకున్న వీడి మార్కులు ఎందుకు తగ్గుతున్నాయి, ఆ అమ్మాయి యొక్క ప్రవర్తన ఎందుకు ఎలా ఉంది, ఎవరు పడితే వాళ్ళతో గౌరవం లేకుండా ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, ఎందుకు బాధ్యతాయుతంగా వ్యవహరించట్లేదు అనేటటువంటి ఈ చిన్నపాటి లక్షణాలు చిన్న వయసులోనే పసిగడితే కనుక మనం వీళ్ళని ఎక్కడ పెట్టాలో అక్కడ. నా షూర్, డెడ్ షూర్ ఏంటంటే మీ వాడు చిన్నప్పటి నుంచి ఏమి మీ మీద ఇలా లెగలేదు, మీ అమ్మాయి చిన్నప్పటి నుంచి ఇంత అభ్యంతరకరంగా ఏం మాట్లాడలేదు, ఇదంతా ఇప్పుడు వచ్చింది. ఎందుకంటే కనుక ఆ మొక్క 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 ఇలా పెద్దదయ్యి ఒక పెద్ద మాన అయ్యేటప్పటికి వీళ్ళేమో గర్వంతో విర్రవీగిపోతున్నారు. మేము ఏమన్నా మాట్లాడొచ్చు, ఏ వేదిక మమ్మల్ని ఏమీ చేయలేదు, మేము మైనర్స్ కాబట్టి మాకు ఏ శిక్ష పడదు, మేము ఎలాగన్నా వ్యవహరించవచ్చు అనేటటువంటి ఆలోచన శైలిలో వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళకు ఉండేది ఏంటంటే ఇప్పటికీ కూడా ఇలా మాట్లాడినందుకు నాకు కోపం వస్తున్నా కూడా ఇప్పటికీ కూడా వీళ్ళు ఉండేటటువంటి ఈ వయసులో కానీ వీళ్ళ ఆలోచన శైలిలో కానీ ఖచ్చితంగా వీళ్ళకి ఒక కౌన్సిలింగ్ అనేటటువంటి ప్రక్రియని ఇస్తే కనుక బోత్ స్వాతి అండ్ కిరణ్ ఇద్దరికీ కూడా చాలా అద్భుతమైనటువంటి కౌన్సిలింగ్లు ఉన్నాయి. ఆ కౌన్సిలింగ్లో తల్లిదండ్రులుగా మీరు కూడా పార్టిసిపేట్ చేయాలి. ఏంటి సార్ అంత తల్లిదండ్రుల మీద లేచి తన్ని కొట్టేటటువంటి వాడు ఏం కౌన్సిలింగ్కి మారుతాడు అనేటటువంటి ఆలోచన అందరికీ ఉంటుంది. కానీ ఈ రోజు ఏంటంటే కనుక ఎలా శిక్షిస్తాం వీళ్ళని, ఏ పద్ధతిలో శిక్షిస్తాం? శిక్షిస్తే కనుక రేపొద్దున ఇంకా కసి కోపం పెరగదు. రేపొద్దున మా అమ్మ నాన్న ఈ వేదిక మీద తీసుకొచ్చి మమ్మల్ని ఇలా శిక్షించారు కాబట్టి ఈ రోజు ఒక 10 రోజులు నన్ను ఎక్కడ ఉంచినా అక్కడ ఉంచినా రేపొద్దున బయటకు వెళ్ళాక ఏమీ చేయనటువంటి మిమ్మల్ని ఈ స్టేజ్ మీద చంపేస్తానని లేచినోడు రేపొద్దున వీళ్ళని శిక్షిస్తే కనుక ఇంకో విధంగా. సో ఇప్పటికీ కూడా నా ఆలోచన ఏంటంటే వీళ్ళిద్దరిని ఆ ప్రేమతోనే మనం గెలుచుకోవాలనేటటువంటి ఆలోచన. మాటల స్పీడ్ ఉన్నా కూడా ఆలోచన లేకపోవటం వల్ల ఇలా మాట్లాడుతున్నారు, అనుభవం లేకపోవటం వల్ల ఇలా మాట్లాడుతున్నారు, వేరే శక్తులు వీళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయటం వల్ల ఇలా మాట్లాడుతున్నారు, మీరు చిన్నప్పటి నుంచి వీళ్ళు ఎక్కడి నుంచి కంట్రోల్ చేయలేరు అక్కడ కంట్రోల్ చేయకపోవటం వల్ల వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు. కాబట్టి కౌన్సిలింగ్ అనేటటువంటి ప్రక్రియ ద్వారా, సిబిటి అనేటటువంటి కౌన్సిలింగ్ అనేటటువంటి ప్రక్రియ ద్వారా వీళ్ళిద్దరు ఆలోచన శైలిని ఖచ్చితంగా మార్చచ్చు మేడం, అందులో డౌటే లేదు. ఏంటంటే శిక్షించాలి, తిట్టాలి అంటే కొట్టాలంటే కొట్టచ్చు. కానీ ఈ అబ్బాయి పద్ధతి చూడండి, ఒక మాట అంటే 2 మాటలు అంటున్నాడు, మీరు 3 మాటలు అంటే 4 మాటలు అంటున్నాడు. ఇంకా దీనికి అద్దు అదుపు ఏముంది? ఇదే కసి కోపంతో ఈ రోజు ఈ పరిధి వరకు మనం కంట్రోల్ చేస్తాం. ఈ పరిధి దాటాక ఎవరుంటారు? వాళ్ళిద్దరి పరిస్థితి ఏంటి? పోనమ్మా మీరు లెగండమ్మా 2 కొట్టండి అమ్మా అంటే కనుక వాళ్ళు 2 కొడితే కనుక వీళ్ళు 2 తన్నేటట్టున్నారు. సో వాళ్ళ లైఫ్ రిస్క్లో పడుతుంది. కాబట్టి నేనేమంటున్నానంటే మీరు నా క్లినిక్కి రండి, రండి 1-2 సార్లు రండి. మీరేమి ఇప్పుడు చూడండి, మీ అమ్మాలు ఆస్తి ఇస్తారా ఎవరా, ఎంత డబ్బులు ఇస్తారు అన్ని తర్వాత మాట్లాడుకుందాం. మనం ఒక ప్రైవేట్ ఏరియాలో పర్సనల్గా క్లినిక్లో కూర్చుని మనం మాట్లాడుకుందాం. అసలు మీకు ఈ ఆలోచన శైలి ఎక్కడి నుంచి వచ్చింది, అసలు డబ్బుల వల్ల వచ్చేటటువంటి గొప్పతనం ఏంటి, డబ్బుల వల్ల వచ్చేటటువంటి నాశనం ఏంటి, ఇప్పుడు వరకు మీరు ఏమేం పోగొట్టుకున్నారు మీ జీవితంలో, ఏ సాధించాలి, దేని వెనకాతలు పడుతూ ఏమేం పోగొట్టుకున్నారు, విలువలను పోగొట్టుకున్నారు, భవిష్యత్తును పాడు చేసుకుంటున్నారు. ఈ రోజు నేను చెప్తున్నాను కదా, మీ అమ్మాలు ఆ ఇల్లుని మీకు తిరిగి ఇచ్చేటట్టయితే కనుక ఆ ఇల్లు దగ్గర నుంచి వచ్చేటటువంటి డబ్బులు 10 రోజులు కూడా మీ చేతుల్లో నిలవు. ఇది నా గ్యారంటీ. ఎందుకంటే మీ ఆలోచన, మీ అనుభవం ఏంటంటే డబ్బులు కావాలి, డబ్బులు కావాలి అని అంటున్నారే కానీ డబ్బుల్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి, ఆ డబ్బుల ద్వారా ఏం చేయాలి, అక్కడి నుంచి ఎటువంటి ఆలోచనలు వస్తాయి, ఎటువంటి అలవాట్లు అవుతాయి, ఎవరు మిమ్మల్ని ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు అనేటటువంటి ఆలోచన మీకు లేదు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీరిద్దరూ ఒక్కసారి కామ్గా ఆలోచించండి. ఈ రోజు మారమని నేను అనట్లే.
సార్ ఇంకా ఆలోచించేది ఏం లేదు సార్. మాకు ఆస్తి ఇస్తే మేమే వాళ్ళు మంచిగా చూసుకుంటాం. ఇలా అరిసేది ఏం ఉండదమ్మా.
ఇవ్వకపోయినా కనీసం తాకట్టైనా పెట్టి మాకు కావాల్సిన ఇస్తే మేమే కదా చూసుకుంటాం.
మాకు ఉంటది కదా ఏదో ఒకటి.
మేమే తీర్చుకుంటాం కదా.
అద్దె ఇంట్లో ఉన్నాం.
వాళ్ళకి ఇల్లు అక్కర్లేదంట. డబ్బు ఇల్లు అమ్మేసిన డబ్బులతో వస్తే కనుక రెంటెడ్ ఇంట్లో ఉండి మిగతా డబ్బులు
వడ్డీలు అవన్నీ ఎవరు కడతారమ్మా? మీరు కూలి పని చేస్తారా రోజు?
1.5 ఇయర్ వాళ్ళు అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మేమే కడతాం. వాళ్ళ మాకు ప్రేమ ఉంటది కదా మేడం.
అమ్మా మీరిద్దరు చాలా అనాలోచితంగా వినండి అమ్మా, మీరిద్దరు అనాలోచితంగా అదే పాట పాడకండి. మీరిద్దరు చాలా అనాలోచితంగా, చాలా అమాయకత్వంతో, చాలా మూర్ఖత్వంతో మాట్లాడుతున్నారు. మీకు మబ్బు, మీకు సుఖం, సుఖం అనేటటువంటి మబ్బు కమ్మేసింది. ఇంకా ఆపునన్న, సుఖం అనేటటువంటి మబ్బు మీకు కమ్మేయటం వల్ల మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు తెలియట్లేదు. ఒక్కసారి మీ ఆలోచనలు కరెక్టు అనేటటువంటిది నా క్లినిక్ రూమ్కి వచ్చి నా కౌన్సిలింగ్ వినేంత వరకు రండి. అక్కడికి వచ్చిన తర్వాత నేను మాట్లాడతాను, మీరు మాట్లాడండి. అక్కడ మీ తల్లిదండ్రులు కూడా ప్రత్యక్షంగా కూర్చోపెడదాం. నా క్లినిక్లో మాట్లాడుకున్న తర్వాత కొన్ని సెషన్స్ అటెండ్ అయిన తర్వాత అప్పుడు మీరు ఏమంటారో చూద్దాం. ఇది నా ఉద్దేశం. దీనికి ఏమైనా శిక్షపరంగా ఉంటే కనుక లాయర్ మేడం మాట్లాడతారు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.